Hello everyone, welcome to our channel. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా రెండు తెలుగు రాష్ట్రాలను కుండపోతగా కురిసినటువంటి వర్షాలు. తెలంగాణలో ప్రతి చోట కూడా పది సెంటీమీటర్ల పైనే నమోదైనటువంటి వర్షపాతం. వివరాల్లోకి వెళ్దాం. ఈ రోజు రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, వాతావరణ పరిస్థితులు తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే తెలంగాణలో ముఖ్యంగా పశ్చిమ తెలంగాణ జిల్లాలో కుండపోత వర్షం నమోదైంది. కరీంనగర్, భద్రాద్రి, కొత్తగూడెం, ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి ప్రాంతాల్లో పదకొండు నుంచి పదమూడు సెంటీమీటర్ల భారీ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం కురవగా నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, మెదక్, సిద్దిపేట, వరంగల్, అదేవిధంగా రంగారెడ్డి, ఖమ్మం ప్రాంతాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షపాతం కురిసింది. అత్యధికంగా ఈ రోజు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు ప్రాంతాల్లో ఈ రోజు రాత్రి సమయంలో భారీ వర్షాలు కురుస్తాయి. ఇక ఆంధ్రప్రదేశ్ వాతావరణాన్ని కనుక గమనించినట్లయితే హైదరాబాద్, అమరావతి వాతావరణ శాఖ నివేదిక ప్రకారం ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ప్రాంతాల్లో భారీ వర్షాలు, రాయలసీమలోని అనంతపురం, పుట్టపర్తి, సత్యసాయి జిల్లాల్లో ఈదురుగాలులతో కూడినటువంటి మోస్తరు వర్షపాతం కురుస్తుంది. మధ్యాంధ్ర జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు నమోదవుతాయి. Thanks for watching.